పరాటా సరిగ్గా ఉడకలేదురా. ఈ ప్లాటర్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అంట. ఏదో ట్రై చేశారు కానీ వర్కౌట్ అవ్వలే.
బాలే.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి అసలు ఏం ప్లాన్ చేయలేదు ఈ రోజు వ్లాగ్ కూడా, ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేది ఉంది, దాంతో పాటు ఇంకా వేరే వ్లాగ్ తీయడానికి కూడా టైం లేదు. ఇప్పుడు యాక్చువల్ గా జెస్సీ వాళ్ళ దగ్గరికి వచ్చాను అనమాట. నేను ఏం చేద్దామని చెప్పేసి వ్లాగ్ ఆలోచించా. లాస్ట్ టైం మనం ఎలాగో Dominos పిజ్జాలోని ఒక ఒక ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కు ఎంతకో కొన్ని పిజ్జాస్ తెప్పించాం కదా, సో అవి ట్రై చేసాం. ఆ వీడియోలో చెప్పాను నేను, నేను ఇంతకు ముందు Dominos పిజ్జాలో ట్రై చేయని కొన్ని ఐటమ్స్ అయితే పార్ట్ టూ లో ట్రై చేస్తానని చెప్పి. చాలా ఐటమ్స్ వచ్చాయి కొత్తవి. సో అసలు స్టాక్ లో ఏమేమి ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటని చూసేసి కొన్ని వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఈ పార్ట్ టూ లో తెప్పిస్తున్నాను. ఐటమ్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తాను, మీకు చూపిస్తాను ఏమేమి తెప్పించానో. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఫైనల్ గా మనం ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసేసాం అనమాట. ఇవి నేను ఇంతకు ముందు Dominos పిజ్జాలో నేను ట్రై చేయలేదు. యాక్చువల్ జెస్సీ కూడా వీడియోలోకి వచ్చేద్దును, బట్ కెమెరా పట్టుకుంది జెస్సీయే. సర్లే మళ్ళీ నేను ఉన్నాను అని తెలియజేయడానికి ఇలా సౌండ్లు చేస్తూ ఉంటది. మళ్ళీ ఇంకా మా దగ్గర ట్రైపోర్డ్ కూడా లేదు, ఇంకా తెలుసు కదా అన్ప్రిపేర్డ్ వీడియో ఇది, ఏమనుకోకండి. సో నేను టేస్ట్ చేసిన తర్వాత జెస్సీ కూడా ఇవి టేస్ట్ చేసి జెస్సీకి ఎలా అనిపించిందో కూడా చెప్తుంది వీడియో లాస్ట్ లోని. ఫస్ట్ అయితే మనం అన్బాక్స్ చేసేద్దాం, ఏమేమి తెచ్చానో మీకు చూపించేస్తాను. ఇవి వచ్చేసరికి మూడు రైస్ వి ఏవో ఐటమ్స్. ఓకే అమ్మా ఏంటి బా భలే వేడిగా ఉందిరా. సో ఇవి వచ్చేసరికి మూడు రైస్ ఐటమ్స్ చెప్పాను. చీజ్ చికెన్ రైస్ అంట. ఇక్కడ మనకి కొద్దిగా చీజ్ సాసెస్ వేసి కొన్ని వెజ్జెస్ ఉన్నాయి అండ్ ఇందులో చికెన్ కూడా ఉంది. అన్ని మాక్సిమం నాన్ వెజ్ తెప్పించాను. ఈ పక్కన ఫ్లేవర్డ్ రైస్ అండ్ దానిపైన ఏవో పెరి పెరి మసాలా టైప్ ఒకటి వేసేసారు. ఒకసారి రైస్ టేస్ట్ చేద్దాం. రైస్ కొద్దిగా డ్రై అయింది. ఆబ్వియస్లీ ఫ్రిడ్జ్ లో ఉన్న రైస్ ని అది హీట్ చేసి ఇచ్చినలాగే అనిపిస్తుంది, ఆ తింటున్నప్పుడు అర్థమైపోతుంది. సో ఇవి వచ్చేసరికి చికెన్ అండ్ కొన్ని వెజ్జెస్ ఉన్నాయి. చూడండి మొత్తం సాస్ లో ఎలా డిప్ చేసి ఉన్నాయో. సో దీన్ని ఇలా రైస్ లో పేర్ చేసుకొని ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సో యూనిక్ టేస్ట్ అయితే ఉంది ఇందులోని. యాక్చువల్గా అప్పుడు దీపిక పడుకుని చెప్పింది ఒక రెసిపీ భూటాన్ the viral అయింది చూడు, చీజ్ ని అన్నంలో కలుపుకొని తింటారు అని చెప్పేసి, సేమ్ అదే నాకు తెలిసి అదే కాన్సెప్ట్ లో ఇది పెట్టినట్టున్నారు. చాలా యూనిక్ టేస్ట్ ఉంది ఇది. త్రీ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. సో ఇదేదో చూద్దాం. ఆలివ్స్ అవన్నీ వేసారు, అందులో ఏంటంటే ఆలివ్స్ లేవు. ఇందులో మనకి గార్లిక్ చికెన్, ఇది వచ్చేసరికి పెరి పెరి చికెన్. దీన్ని కూడా ఇలా రైస్ లో ఒకసారి కలిపి అబ్బో let's taste. బో స్పైసీ ఉంది కొద్దిగా, అండ్ చికెన్ మంచి సాఫ్ట్ గా జ్యూసీగా ఉంది. ఇవి వచ్చేసరికి నేను అన్ని టేస్టింగ్ కాబట్టి మినీ పెట్టాను. ఒక్కొక్కటి like one twenty rupees one thirty rupees పడింది. బట్ టేస్ట్ చాలా యూనిక్ గా ఉంది. నైస్. సో మనం ఇప్పుడు థర్డ్ రైస్ బౌల్ ట్రై చేద్దాం. అబ్బో పెపరోనియా దాని పేరు. సో ఒకసారి ఇది కూడా రైస్ అయితే సిమిలర్, ఇది కూడా రైస్ తో ఒకసారి పేర్ చేసుకొని సాసీనెస్, ఆ చికెన్ అంటే లైక్ ఆ రైస్ కాంబినేషన్ తో నచ్చేటోళ్ళకైతే ఇది ఎక్కుతుందిరా. లేదు మనకి బిర్యానీలే తింటాం మనం, వేరే రైస్ ఇలాంటి సాస్ కలుపుకున్న రైస్ మనకి వద్దు అనుకున్న వాళ్ళకైతే మాత్రం ఇది అంత నచ్చకపోవచ్చు, బట్ టేస్ట్ అయితే బాగుంది. జెసీ welcome back. ఈ మూడు రైస్ బౌల్స్ ఒకసారి టేస్ట్ చేసి, ఎప్పుడైనా టేస్ట్ చేసావా Dominos లో రైస్ బౌల్స్? సరే ఒకసారి అది టేస్ట్ చేయి. ఈ మూడు రైస్ బౌల్స్ టేస్ట్ చేసి నీకు ఏం నచ్చిందో చెప్పు.
బాగోకపోతే?
బాగోకపోతే బాగాలేదని చెప్పు, బాగోకపోతే నేనేం చేస్తాను, నేనేమో డామినోస్ ఓనర్ నేటి.
బాగుంది.
బాగుందా? మేజర్ గా పిజ్జా హట్ అండ్ డామినోస్ లోనే ఎక్కువ మంది ఆర్డర్ చేస్తుంటారు కాబట్టి కొత్త ఐటమ్స్ ఏమైనా వస్తే అక్కడికి వెళ్ళి మనం ట్రై చేయాలి. అండ్ దాంతోపాటు మెక్డొనాల్డ్స్ ఆఫర్ అయితే చాలా మందికి యూజ్ అయింది, చాలా మంది కామెంట్స్ చేశారు.
అవును.
అలాగా కేఎఫ్సి అండ్ ఇలాంటి చైన్ నెట్వర్క్స్ ఉన్న రెస్టారెంట్స్ లోనే ఏంటంటే ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. అవి కూడా మెల్లిమెల్లిగా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. అవి కూడా మీకు వీడియో చేసి మీకు కూడా హెల్ప్ అవుతుంది. అది స్టూడెంట్స్ కి ఎక్కువ మందికి యూజ్ అవుద్ది. సో అది సంగతి. ఈ రైస్ బౌల్ కూడా తినే
పడుకునే మంచిగా బాగానే చెప్పింది.
దీపిక నించోనే కూడా వద్దులే, బాగా చెప్పింది, సూపర్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం పరాటా పిజ్జా అని చెప్పేసి డామినోస్ లో ఉంటది, అదైతే ఆర్డర్ చేసాం. అరే నిజం చెప్పాలా, డామినోస్ నేను వాడేది మహా అయితే ఇప్పుడు దాకా నేను ఒక పిజ్జా మీద డామినోస్ లో రెండు వందలకు మించి నేను పెట్టలేదు. అంటే like fifty nine rupees onion pizza ఇవన్నీ ఉంటాయి కదా కాంబో, త్రీ హండ్రెడ్ రూపీస్ కు ఫైవ్ పిజ్జాలు వస్తాయి, అవి పెట్టేవాడిని. అది కాకుండా ఇంకేమైనా చికెన్ లో తినాలనిపిస్తే మాత్రం రెండు వందల రూపాయలు ఏదైనా ఉంటే అది పెడతాను, కానీ అంతకు మించి నేను డిఫరెన్స్ ఏమీ ట్రై చేయలేదు నేను డామినోస్ లోని. అందుకనే పరాటా పిజ్జా అయితే తెప్పించాను. చూడండి ఎలా ఉందో. సో ఇది వచ్చేసరికి పరాటా పిజ్జా అంటే గైస్, అప్పుడు అట్ట అయిపోయిందిరా, లైట్ వేడిగా ఉంది, ఇప్పుడే తినేయాలి. అండ్ కింద క్రస్ట్ కొద్దిగా క్రిస్పీగా ఉంది. ఒక పీస్ ఇలా తీసి, ఓ వావ్, చీజ్ బుల్ వచ్చింది.
ఓకే.
సో ఇది వచ్చేసరికి పరాటాయే, మనకి మధ్యలోని చికెన్ అండ్ చీజ్ స్టఫ్ చేసి ఇచ్చారు.
భలే.
అరే లోపల పరాటా సరిగ్గా ఉడకలేదురా, పచ్చి పచ్చిగా ఉంది చూడు, సరిగ్గా ఉడకలేదు. అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఆ సాస్ వేసిన చికెన్ అయితే అబ్బో, మెయిన్ గా అది ఉడకకపోవడం వల్ల ఆ పిండి తగులుతుంది. అండ్ చికెన్ అయితే ఆ సాస్ వేరే, బట్ ఆ క్రిస్పీనెస్ అయితే ఉంది. ఏదో ట్రై చేశారు కానీ వర్కౌట్ అవ్వాలి. మెయిన్ ఒకవేళ పరాటా బాగా కుక్ అయిపోయి ఉంటే మాత్రం టేస్ట్ వచ్చేదేమో, బట్ లోపల పరాటా కరెక్ట్ కుక్ అవ్వలేదు, దానివల్ల పిండి ఎక్కువ తగులుతుంది నాకు. చేసి నువ్వు పరాటా పిజ్జా తిన్నావు ఎప్పుడైనా?
పరాటా తిన్నాను.
ఇప్పుడు పరాటా పిజ్జా తిను. క్లోజప్ క్లోజప్ పెట్టుకోండి. ఎలా ఉంది చెప్పుగా చాలా.
బాలే. నవ్వుతావు.
అంత ఆలోచించేవాడు చెప్పడానికి బాలే అంట.
సాస్ బాలేదు, ఇది ఉడకలేదు.
సాస్ బాగాలేదు, Worst గా ఉంది ఇది. అసలు ఈ పరాటా పిజ్జా కాన్సెప్టే కొత్తగా ఉంది, బట్ టేస్ట్ చాలా చెత్తగా ఉంది. సో గైస్ ఇది వచ్చేసరికి డామినోస్ పిజ్జాలోని ప్లాటర్. ఈ ప్లాటర్ చూడగానే కొద్దిగా అట్రాక్టివ్ గా అనిపించింది, అందుకే ఆర్డర్ పెట్టేసా. ఫోటోలో అట్రాక్టివ్ గా ఉంటే కానీ డైరెక్ట్ డిష్ అట్రాక్టివ్ గా ఉండవు, అది అందరికీ తెలిసిందే. బట్ స్టిల్ ఓపెన్ చేసి చూద్దాం.
అరే బాగానే ఉందిరా, కలర్ఫుల్ గా. ఇది వచ్చేసరికి చికెన్ ప్లాటర్. ఇందులో మనకి four varieties of chicken items ఉన్నాయి. అండ్ ఇదేదో క్రీమ్ అండ్ ఆనియన్ సాస్ అంట. అమ్మా సాస్ కూడా భలే ఉంది. సాస్ ఇక్కడ పెడదాం ఫస్ట్. చికెన్ పార్సల్ మనకి బోన్లెస్ చికెన్ ఉంది, చికెన్ పాప్స్ ఉన్నాయి అండ్ చికెన్ బాంబ్స్ అంటే ఏవో ఇవి. Dominos పిజ్జాలో దొరికే ఈ ప్లాటర్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అంట. మొత్తం టేస్ట్ చేశాక ఇది ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ వర్త కాదో చూద్దాం. సో చలో, ఇక్కడ మనకి ఫోర్ వెరైటీస్ ఆఫ్ చికెన్ ఉంది కాబట్టి ఫస్ట్ దీంతో ట్రై చేద్దాం. ఇదేదో చికెన్ బాంబ్స్ అంట. మనకి చికెన్ కీమాతోని ఇలాగైతే ప్రిపేర్ చేస్తారు కోఫ్తా బాల్స్ లాగా. చూడండి ఎలా ఉందో, కాకపోతే గ్రీన్ గా ఉంది. ఒకసారి ఇదైతే ట్రై చేద్దాం. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. గ్రీన్ చిల్లీ ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది అండ్ దాంతోపాటు ఏదో డిఫరెంట్ మసాలా వస్తుంది. అండ్ స్మెల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఓకే టేస్ట్. క్రీమ్ ఆనియన్ సాస్ లో డిప్ చేసుకోవాలి ఇది. అది దానికి రా, దీనికి కాదు. చాలా డిఫరెంట్ గా ఉంది. టూ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు ఫైవ్ కి రేటింగ్. ఇది వచ్చేసరికి చికెన్ పార్సల్స్, రెండు చికెన్ పార్సల్స్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి chicken sausages and cheese and ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇది వచ్చేసరికి క్రస్ట్ ని మనకి ఇలా పాకెట్స్ లాగా అయితే ప్రిపేర్ చేసి బేక్ చేశారు. సో ఇది ఒకసారి ట్రై చేద్దాం. బేసే ఎక్కువ ఉంది. పిజ్జానే మడత పెట్టేసి పాకెట్ అనేసారు అంతే, ఇంకేం లేదు. మేజర్ గా మీరు పిజ్జా తిన్నా ఈ పాకెట్ తిన్నా ఒకలాగే ఉంటది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. యాక్చువల్ గా దీనికి టూ పాయింట్ ఫైవ్ ఇచ్చి దీనికి త్రీ ఇవ్వచ్చు రా ప్రైజింగ్, ఎందుకంటే దీనికంటే ఇదే బాగుంది. ఇంకా నెక్స్ట్ టూ ఐటమ్స్ అయితే భలే అట్రాక్టివ్ గా అనిపిస్తుంది. వచ్చేసరికి చికెన్ పాప్స్, ఒకసారి ఇది కూడా ట్రై చేసేద్దాం. చికెన్ సాఫ్ట్ గా ఉంది, అవుటర్ లేయర్ కొద్దిగా సప్పగా ఉంది. ఇందులో కొద్దిగా ఈ సాస్ లో డిప్ చేసుకొని ట్రై చేద్దాం. క్రీమ్ అండ్ ఆనియన్ డిప్ పర్లే, ఓకే. అది కూడా దానికి కూడా మనం త్రీ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు ఫైవ్ కి. అండ్ ఇది వచ్చేసరికి బోన్లెస్ చికెన్ ఇదనమాట, వింగ్ the. ఇది కూడా మంచిగా కోటింగ్ చేసి ఫ్రై చేసి ఇచ్చారు. ఒకసారి ట్రై చేద్దాం. మ్మ్, ఇది చాలా బాగుంది. ఇలా ఒక టెన్ పీసెస్ ఇచ్చినా తినేయచ్చు. ఒకసారి సాస్ లో డిప్ చేసుకొని ట్రై చేద్దాం. మ్మ్. దీనికైతే ఫోర్ అవుట్ ఆఫ్ ఫైవ్. మొత్తం ప్లాటర్ మొత్తానికి ఇది ఒక్కటే హైలైట్. తర్వాత పాప్కార్న్, తర్వాత ఈ బాంబర్స్ ఏవో, తర్వాత ఈ పార్సల్. ఇప్పుడు తిన్న ఐటమ్ అయితే four out of five. Taste చాలా బాగుంది. సాస్ తో కూడా మంచిగా పేరు అవుతుంది. ఇప్పుడు జెస్సీ ప్లాటర్ టేస్ట్ చేసిన తర్వాత ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అది వర్తా కాదో చెప్దాం. ఓకే, మొత్తం మాస్టర్ షెఫ్ లోని షెఫ్లు టేస్ట్ చేస్తారు కదా, తినేసిన తర్వాత ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి అనలైజ్ చేసుకొని మైండ్కి పంపించుకొని చెప్తారు. అలా చెప్తుంది. ఆ చెప్పండి షెఫ్ జెస్సీ, నీకు ఈ- ఈ చికెన్ పిజ్జాకి అండ్ చికెన్ పాకెట్కి ఏం డిఫరెన్స్ ఉందో నువ్వు చెప్పాలి ఇప్పుడు తినేసి. పర్లేదు చెప్పు.
నేనేం పాపం చేశాను?
నా ఫ్రెండ్ అవడమే నువ్వు చేసిన పాపం.
నిజమే.
ఆ?
చాలా బాగుంది.
ఏది ఇప్పుడు చెప్పు, ఆ ప్లాటర్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వర్తా కాదా?
స్పైసీగా. ఈ ఒక్క ఐటమ్ అయితే వర్తే, ఇవన్నీ కలిపితే వర్త్ కాదు.
So four ninety nine rupees ఈ ప్లాటర్ కంటే నాకు టేస్ట్ అంతా చేసిన తర్వాత అంత వర్త్ అనిపించలేదు. అంటే అంత టేస్ట్ కూడా లేదులే గైస్. ఓన్లీ మీరు ఆ బోన్లెస్ చికెన్ మీరు ట్రై చేయొచ్చు, కానీ మిగతావన్నీ అంత టేస్ట్ అనిపించలేదు. అందుకే నాకు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి అయితే ఇది వర్త్ అనిపించలేదు. మరి మీకు ఇది ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి వర్త్ అనిపిస్తుందో లేదో మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్స్ లో చెప్పండి. Dominos పిజ్జాలోని మనం ఇంకా ట్రై చేయాల్సిన కొత్త ఐటమ్స్, యూనిక్ ఐటమ్స్ ఏమైనా ఉన్నాయా అవి కింద కామెంట్స్ లో చెప్పండి. అవి అయితే డెఫినెట్ గా నెక్స్ట్ పార్ట్ లో నేను ట్రై చేస్తాను. చీజ్ can rice అయితే బాగా నచ్చాయి. వరస్ట్ అనిపించింది మాత్రం ఆ పరాటానే. ఇంకా బయటికి వెళ్ళిపోతాం. సో ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. సారీ ఒకవేళ బోర్ కొట్టుంటే. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.